To all very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి చాలా ఎమోషనల్ అవుతున్నారు, వారి మనసంతా మీరే నిండి ఉన్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ అండి, second one ace of cups, రెండో కార్డు వచ్చేసి టవర్ కార్డు, మూడో కార్డు వచ్చేసి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, నాలుగో కార్డు నైన్ ఆఫ్ సోర్స్, ఐదో కార్డు వచ్చేసి జస్టిస్, ఆరో కార్డు వచ్చేసి సన్ కార్డు వచ్చింది, ఏడో కార్డు వచ్చేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఎనిమిదవ కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, తొమ్మిదో కార్డు వచ్చేసి డెవిల్ కార్డ్, పదో కార్డు వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులు, అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభ రాశులు అండి. ఈ రాశుల వాళ్ళు ఎక్కువ రిఫ్లెక్ట్ అవుతున్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. తను కొంచెం డ్రింక్, ఆల్కహాలు, మల్టీ రిలేషన్స్ వాటికి కొంచెం అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. ఎమోషనల్ అవుతూ ఉన్నారండి. థర్డ్ పార్టీ నుంచి రిలీజ్ కావాలని చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు థర్డ్ పార్టీ తనని రిలీజ్ చేస్తుందా, మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తానా అనే విధంగానే ఆ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు. చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. ఇప్పుడు థర్డ్ పార్టీ ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తుందా అని చూస్తూ ఉన్నారు. తన పెయిన్ అనేది ఇస్తుంది. నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. తన వల్ల చాలా ఎమోషనల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే తనకి మనశ్శాంతి లేదు, పీస్ లేదు. మీకు వారికి సెపరేషన్ వచ్చిన తర్వాత అంటే ఏ కమిట్మెంట్ అయితే ఇచ్చేసి బంధంలోకి లాగేసుకుందో థర్డ్ పార్టీ, ఇప్పుడు ఆ బంధానికైతే తను కట్టుబడి లేదు. లేకపోగా మీ పర్సన్కి ఏంటంటే పట్టపగలే చుక్కలు అనేవి చూపిస్తుంది. దానివల్ల ఈ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు. ఏంటంటే తన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది దెబ్బతిన్నది మీ పర్సన్ది. చుట్టూ ఉన్న తన లైఫ్‌లోకి ఎందుకు ఇన్వైట్ చేసిందంటే కొంచెం స్వార్థంతోటే ఇన్వైట్ చేసింది. లస్ట్ తోటి. అంటే తనకున్న వాంఛ అని అంటారు కదా! వాళ్ళ కామ వాంఛ దానితోటి మీ పర్సన్‌ని లొంగ తీసుకుందనమాట. లొంగ తీసుకొని మీ పర్సన్‌ని తన లైఫ్‌లోకి ఇన్వైట్ చేసేసి మిమ్మల్ని దూరం సపరేషన్ అనేది చేసేసింది. ఈ యొక్క మెన్నే కానీ, వుమెనే కానీ మీ సరౌండింగ్స్ ఏరియాలో మీకు ఎదురెదురుగానే ఉండొచ్చు. లేదా మీ చుట్టుపక్కల ఉన్న లేడీయే మీ వ్యక్తిని ఇన్వైట్ చేసింది. మిమ్మల్ని మీ అత్తింటి వారితోటి సపరేషన్‌లో పెట్టించి కూడా మీకు ఆ ఇబ్బందులు అనేటివి కలిగియొచ్చు. వాళ్ళందరూ కలిసి కూడా ఒక టీంలాగా ఉండి మీ పైననే మిమ్మల్నే గొడవ పెట్టి మీ పర్సన్‌కి సెపరేషన్ అనేది చేశారు. అందుకు మీ వ్యక్తి కూడా సరైన వ్యక్తి కాదు. ఎందుకంటే మిమ్మల్ని అక్కడ కాపాడుకోవాల్సిన బాధ్యత తనది. కానీ ఇంకా ఈ వ్యక్తి ఏం చేశారంటే వాళ్ళకే చేయూత అన్న ఒక అండలాగా నిల్చొని వారి లైఫ్‌లో నుంచి మిమ్మల్ని పంపించడం అనేది చేసుకున్నాను అనే విధంగా ఇప్పుడు సఫర్ అవుతూ ఉన్నారు. చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల మిమ్మల్ని అయితే దూరం చేసుకున్నారు. చుట్టూ ఉన్న రిలేషన్స్ కొందరేంటంటే ఫ్యామిలీ ఇట్లా పాలి వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళ తరపున వాళ్ళ కోసం కూడా మిమ్మల్ని దూరం చేసుకోవడం. అంటే అనవసరమైన బంధాల కోసం మిమ్మల్ని మ్యారేజ్ బంధమైన, లవ్‌లో ఉన్న వాళ్ళ, ఇక్కడ ఎక్కువ మ్యారేజ్ బంధం రిఫ్లెక్ట్ అవుతుంది. లివింగ్‌లో ఉన్న వాళ్ళనైతే దూరం అయితే చేసుకున్నారు. ఎవరైనా మ్యారీడ్ పీపుల్ అయినా, అన్‌మ్యారీడ్ అయినా అనవసరమైన వాళ్ళ కోసం మిమ్మల్ని, మీ యొక్క ఫ్యామిలీని డిస్టర్బ్ అయితే చేశారు. ఇక్కడ మీకైతే కిడ్స్ కూడా చూపిస్తూ ఉన్నారండి. తను ఏ మాత్రం ఆలోచించలేదు. తన స్వార్థం, నేను, నా జీవితం ఎవరితోటి ఉంటే నాకు ఎంజాయ్‌మెంట్ ఎక్కువగా ఉంటుంది. నేను ఎక్కువగా హార్డ్ వర్క్ చేయకుండా నా దగ్గరికి అన్నీ వస్తాయి అనే విధంగా తను షో చేయడం అనేది జరిగింది. అలాంటి పీపుల్స్ తోటి మీ పర్సన్ లివింగ్‌లో ఉన్నారు. ఆ వ్యక్తులు ఇప్పుడు ఈ పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. దానివల్ల ఎమోషనల్ అవుతున్నారు. నిద్రలేని రాత్రులు, యాంగ్జైటీ, కోపం, మిమ్మల్ని మిస్ అవుతున్నానన్న భయం, ఇక మీరు తన లైఫ్‌లోకి రారు అనే ఆలోచనలు తన లోపల ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏస్ ఆఫ్ కప్స్ అనే ఎనర్జీ వచ్చింది. అంటే మీరు తనతోటి ఉంటే ఒక లైఫ్‌లో విజయం అనేది సాధించిన విధంగా అన్నీ వస్తాయి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. తన దగ్గర ఇప్పుడు ఉన్న వాళ్ళు గొడవలు తనతోటి ఈచ్ అండ్ ఎవ్రీ డే పెట్టుకుంటూ ఉన్నారు. అంటే ప్లానింగ్స్ కూడా చేంజ్ చేస్తూ ఉన్నారు. తన చుట్టూతలో ఉన్న వాళ్ళు ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరైనా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా కూడా డైలీ కార్యక్రమాలు అనేటివి రకరకాలుగా చేంజ్ చేసి కూడా ఈ వ్యక్తిని ఎక్కడికి పడితే అక్కడికి పంపించడం, దానివల్ల కూడా ఈ వ్యక్తి లోపల స్ట్రెస్, స్ట్రెయిన్ అనేది ఎక్కువగా అవుతుంది. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో అంత హ్యాపీగా అయితే లేరు. చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి మనసంతా మీరే నిండి ఉన్నారు. అంటే న్యాయం కావాలని కోరుకుంటూ ఉన్నారు. న్యాయం ఎందుకు? థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిన వ్యక్తికి అంటే సఫర్ అవుతున్నారు. సఫర్ కావడం వల్లనే మేము గుర్తుకొచ్చామా? అప్పుడు మా ఎమోషన్స్ వాల్యూ లేదా, మాకు వాల్యూ లేదా, మేము వాళ్ళ యొక్క కళ్ళకు కనబడలేదా అంటే అది అంతే అండి. అది మీకు కర్మ. మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావడమే మీకు ఒక కర్మ అండి. మీరు ఎలాంటి చిన్న తప్పు చేయకపోయినా మీ జీవితము మ్యారేజ్కి ముందా, లవ్కు ముందా చాలా అందమైన జీవితం మీరు చూసున్నా, మీకు అసలు కష్టం అంటే ఏంటో తెలియకుండా ఉన్నా, చాలా హ్యాపీగా ఉన్నా, మంచి ఎడ్యుకేషన్ చదువుకొని ఒక ప్రొఫెషనల్ వైజ్గా ఏదో ఒక వృత్తి చేసుకుంటూ మీ లైఫ్లో మీరున్నా కూడా మీ వ్యక్తి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వగానే ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీలో ఎక్కడ లేని చికాకులన్నీ మీ పైన, లేదంటే మీ వల్లే మీ వల్లే అనుకోవడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మిమ్మల్ని ఆప్షన్గా పక్కన పెట్టడం, ఇంకా తన చాయిసెస్ చూసుకోవడం, ఇలా రకరకాల సిచ్యువేషన్స్, ప్రాబ్లమ్స్ మీరు తన నుంచి ఎన్నెన్నో ఫేస్ చేశారండి. అందుకు మీ వ్యక్తి కొంచెం నిస్సహాయ స్థితిలో బిహేవ్ చేయడము, మీ వ్యక్తి చుట్టూ ఉన్న వాళ్ళని ఎదిరించలేక తను వాళ్లకు బానిసై మిమ్మల్ని కూడా వాళ్లకు బానిస చేయాలని చూశారు. అది మీరేంటంటే అక్కడ తిరుగుబాటు అనేది చేశారు. అది వాళ్ళకు నచ్చలేదు. వాళ్ళ ఈగో పైన వ్యూవర్స్ దెబ్బ కొట్టడం అనేది జరిగింది. అది అత్తమామలైనా ఉండొచ్చు, చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, తన సరౌండింగ్స్లో ఉండే పీపుల్ ఎవరికైనా కూడా మీరు మీ లిమిట్లో వండుకుంటూ ఇది మీ లిమిట్, ఇది నా లిమిట్ అని చెప్పడం అనేది జరిగిందండి. అందుకు మీరు శత్రువు అయ్యారు. నిజం ఎప్పుడు ఏంటంటే చుట్టూతల శత్రువులను తయారు చేసి పెడుతుంది. అబద్ధం అందంగా ఉంటుంది కాబట్టి తనకి చాలామంది తోడవుతారు. అబద్ధం ఉన్న దగ్గర మనీ ఉంటుంది, దానికి చాలామంది తోడుంటారు, ఫ్రెండ్స్ ఉంటారు. నిజం ఉన్న దగ్గర దానికి తోడెవరు ఉండరు, ఒంటరిగా ఉంటుంది. అది ఎన్నెన్నో కష్టాలను అనేటిది పడుతుంది. గిల్టీ నగలకు పెద్దగా మెరుగులు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. కానీ బంగారం రావాలంటే అది ఒక రా మెటీరియల్గా, ఒక రౌతులాగా మనకు భూమిలో నుంచి వస్తుంది. అది మనము ఇది రావాలనంటే ఇది మిషన్లో వేసేసి దీన్ని ఎన్నో కాల్చడం, బొగ్గులో వేసేసి ఎన్నెన్నో ప్రయోగాల తర్వాత ఇది మనకు ఈ మెటీరియల్గా వస్తుందండి. దీన్ని రావాలంటే ఇది ఒక్క రోజులో వచ్చింది కాదు, ఇది ఒక్క రోజులో దీని షైనింగ్ అనేది రాదు, ఈ మెటీరియల్ మనకి ఇలా రాదు, అలాగనమాట. ఇప్పుడు మీరు మీ పర్సన్ చేత ఎన్నెన్నో గాయాలు కాబడ్డారు అంటే ఇప్పుడు మీరు ఎలాంటి వారంటే గంజాయి వనంలో తులసి మొక్క లాంటి వాళ్ళు. అలాంటి మీ పైన ఈ థర్డ్ పార్టీస్ నిందలు, అభండాలు వేసి మిమ్మల్ని మీ వ్యక్తికి దూరం చేయాలని వాళ్ళు తప్పు చేసుకుంటూ మీ పర్సన్ కూడా వాళ్ళకు అండగా అంటే ఒక నిల్చొని కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ కావాలని మిమ్మల్ని ఏంటంటే మీ లైఫ్లో మీరు ఒంటరిగా ఉన్నా వాళ్ళకి నచ్చదు. అంటే వాళ్ళు ఏదో ఒక టీం లాగా ఉన్నారనేసి, లేదా మీ లైఫ్లో మీరు ఏ వర్క్ చేసుకున్నా వాళ్ళకి నచ్చదు, లేదా వాళ్ళతోటి ఉన్నా నచ్చదు. అసలు టోటల్గా మీరు ఉండొద్దు అనేది వారి యొక్క ఇంటెన్షన్. కానీ ఇప్పుడు ఏంటంటే తను కొంచెం సఫర్ కావడం, స్పేస్ అనేది వచ్చి కూడా మీకు ఒక 3-4 ఇయర్స్ అయితే అవుతుంది. మీరు ఇప్పటికిప్పుడు వచ్చిన స్పేస్ అయితే ఏం కాదండి, చాలా రోజులు అవుతుంది. తన నుంచి కూడా మీరు స్పేస్ అనేది కూడా మీరు చేసి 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 కూడా అలసిపోయారండి వ్యూవర్స్. ఇక మీ లైఫ్లో మీరు ఉండడం అనేది స్టార్ట్ చేశారు. మీ యొక్క ఆత్మాభిమానం అనేది అక్కడ దెబ్బతిన్నది. దానివల్ల మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీ పర్సన్ని మీరు వదిలేశారు. ఫ్యూచర్ ఏంటి అది ఇది అని అంటే కాలం ఎప్పుడు ప్రతిదానికి కొన్ని ఏంటంటే మానవులు అవాంతరాలు లాంటివి సృష్టించడం అనేది జరుగుతుంది. మీరు దెబ్బ కొట్టుండకున్నా కాలం కొట్టే దెబ్బ అనేది చాలా తీవ్రతరంగా ఉంటుంది. దానికి కాస్తంత ఓపిక అనేది పట్టాలి. దానికోసం మీరు వెయిటింగ్ అనేది చేస్తున్నారు. మీ వల్ల అయినంత వరకు చేశారు. మీరు నెక్స్ట్ యూనివర్స్ పైన వదిలేయడం అనేది జరిగింది. దానివల్లనే మీరు ఇప్పుడు మీకు మీరు సర్ది చెప్పుకుంటూ సముదాయించుకుంటూ మీ యొక్క మీరు సింగిల్ పేరెంట్గా ఉన్నా లేదా మీరు పూర్తిగా మీకు అన్ని దూరం చేసిన మీ లైఫ్లో మీరు ఏదో ఒక వృత్తి చేసుకుంటూ మీ లైఫ్ అనేది మీరు లీడ్ చేస్తూ ఉన్నారు. హ్యాపీగానే ఉన్నారండి. అంటే తన దగ్గర ఉన్నప్పటికంటే మీరు బెటర్గా ఉన్నారు. అది మైండ్ సెట్ వైజ్ అయినా, హ్యాపీనెస్ వైజ్ అయినా, మీ చుట్టూ ఉన్న పరిసరాలు కూడా మంచి పొలైట్ వాతావరణంలో, చక్కటి వాతావరణంలో మీరు ఉంటున్నారు. మీకున్నంత హ్యాపీనెస్ ఇప్పుడు మీ పర్సన్కి అయితే లేదు. దానివల్ల ఈ పర్సన్లో చాలా కోపం, యాంగ్జైటీ అన్నీ కలుగుతూ ఉన్నాయన్నమాట. అగ్రెసివ్నెస్ కూడా విపరీతంగా, ఫియర్ అన్నీ కలుగుతున్నాయి. ఎందుకంటే తనకి ఫ్యూచర్ గురించి భయం వేస్తుంది, ఏం జరుగుతుందో తెలియదు. సన్ కార్డ్ వచ్చిందండి. కొత్త లైఫ్ అనేది కావాలనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారనమాట. ఏం చేస్తే ఎలా ఉంటుంది, డే బై డే తనకి ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అని కూడా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రాగానే తన హౌస్ అనేది ప్లానింగ్ చేసుకుంటూ ఉన్నారండి, మ్యారేజ్ అయిన వాళ్ళైతే. అలాగే అన్మ్యారీడ్ పీపుల్ అయితే మీకు ఎంగేజ్మెంట్ రింగ్ అనేది ప్రజెంటేషన్ చేసి మీకు ఒక గిఫ్ట్ లాగా ఇవ్వాలి అనేలాగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. మీతో కలిసి పిల్ల పాపలు, అంటే మీకు ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళైతేనేమో సంతోషంగా చూసుకోవాలనుకుంటూ ఉన్నారు. అలాగే లేని వాళ్ళైతేనేమో పిల్లల ప్లానింగ్ అనేది చేసుకోవాలి అనే విధంగా మీ యొక్క పర్సన్ అయితే ఉన్నారు. డెవిల్ కార్డ్ వచ్చింది. థర్డ్ పార్టీ రిమూవ్ కావాలని తను కోరుకుంటూ ఉన్నారు. తనని రిలీజ్ చేయాలని కోరుకుంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని వదిలేసిన తర్వాత తను ఇంకొక వ్యక్తి లైఫ్లోకి, మగవారైతే ఆడవారి లైఫ్లోకి, ఆడవారైతే మగవారి లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. వాళ్ళంత మంచి వాళ్ళు కాదు. వాళ్ళకి ఆల్రెడీ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి. టాక్సిక్ పీపుల్ తోటి వెళ్ళారు. కొందరైతే మ్యారేజ్ కూడా చేసుకొని అయితే ఉన్నారండి. అలాంటి వ్యక్తుల లైఫ్లోకి మీ పర్సన్ అయితే వెళ్ళడం అనేది జరిగింది. వాళ్ళంత మంచి పర్సన్స్ కాదు. వాళ్ళ వల్ల ఇప్పుడు మీకు కూడా ముప్పు అనేది కలిగించారు. మిమ్మల్ని సపరేషన్ చేసేసారు. ఇప్పుడు తనకి ముప్పు అనేది ఎక్కువగా వాటిల్లుతుందని భయపడుతూ ఉన్నారు. చాలా ఎమోషనల్ అవుతున్నారు. చాలా ప్రేమిస్తూ ఉన్నారు. వారి యొక్క మనసంతా మీరే నిండి ఉన్నారు. సన్ కార్డ్ వచ్చింది. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. 100% రీయూనియన్ కోరుకుంటున్నారు. ఇక్కడ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. 10 ఆఫ్ కప్స్ వచ్చింది. 4 of wands energy. Reunion కావాలని చూస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందనేసి ఇక ఈ గొడవలన్నీ కూడా ఎండ్ చేసుకోవాలని కూడా అనుకుంటూ ఉన్నారండి.
ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 19, 28, 26, 4, 27, 31, 29, 9, 18, 1, 17, 6 ఇవి రావడం అయితే జరిగింది. A letter, P letter, M letter, Y letter, Q letter, U letter, T letter, N letter ఇవి రావడం అయితే జరిగిందండి. చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీకు రెజనేట్ అయినాయి అయితే రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.